అహ్మద్ ఖాన్పల్లి వారు ఐదు వేల రూపాయలు. నిగినేని అరవింద నాయుడు గారు పత్తూరు వారు ఐదు వేల రూపాయలు. సిరివెల్ల కిట్టయ్య గారి కుమారుడు సిరివెల్ల సుప్రసాద్ గారు ఐదు వేల రూపాయలు. మొత్తం నాలుగో బహుమతిగా ముప్పై ఐదు వేల రూపాయలు. ఐదో బహుమతిగా గడ్డం గంగినాయుడు గారు టొబాకో రైస్ మిల్ ఆంధ్రప్రదేశ్ ప్రగతి పట్ల సంఘం జిల్లా అధ్యక్షులు డంకాన్పల్లి వారు ముప్పై వేల రూపాయలు. ఆరో బహుమతిగా గుడ్డం గడ్డం ముసలయ్య గారు పత్తూరు ప్రెసిడెంట్ గారు టొబాకో మర్చెంట్ వారు డంకాన్పల్లి వారు ఇరవై ఐదు వేల రూపాయలు. ఏడో బహుమతిగా తలుపు నాయుడు గారి కుమారుడు కీర్తిశేషులు చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీటీసీ గారు తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు ఇరవై వేల రూపాయలు. ఎనిమిదో బహుమతిగా కీర్తిశేషులు నల్లగొండ చంద్రాయుడు గారు, కీర్తిశేషులు నల్లగొండ జగనయ్య గారు నాగపట్నం వారు పదహైదు వేల రూపాయలు. తొమ్మిదో బహుమతిగా జడ గంగిరెడ్డి గారు పత్తూరు కాశీనాయన వైస్ ప్రెసిడెంట్ గారు కూనవారిపల్లి వారు పదివేల రూపాయలు. పదవ బహుమతిగా బోలా వెంకటేష్ గారు అలియాస్ కొమ్ము గారు బెస్తకాలనీ పత్తూరు వారు ఐదు వేల రూపాయలు. పదకొండవ బహుమతిగా చీకటి రామయ్య గారు డాంకాన్పల్లి వారు నాలుగు వేల రూపాయలు. పన్నెండవ బహుమతిగా సుంకు పెద్ద గంగయ్య గారు కట్టుబడి బెస్తకాలనీ పత్తూరు వారు మూడు వేల రూపాయలు అందజేస్తున్నారు. బెంగళూరు నాయుడు గారు సారే నాయుడు గారు ముందుకు రావాలి. గౌరవనీయులు చీకటి రామయ్య డంకాన్పల్లి ఏ ఎక్కడున్నారైనా రానా రానా బెంగళూరు నాయుడు గారు అన్నా మీరు రాని చాలా సన్మానించండి కానివ్వండి. బెంగళూరు సారే నాయుడు గారు బెంగళూరు వారికి కమిటీ వారి తరపున చిరు సన్మానం. ఫోటో తీసు. రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గ్రామం గుంతకల్ మండలం అనంతపూర్ జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారు జత బయలుదేరి రావాలి. Right, thank you. జత యజమాని ముందుకు రండి, తర్వాత సన్మానించమని చెప్పండి. చీకటి రామయ్య గారు ఎక్కడున్నా కూడా దయచేసి రావాలి రెడీగా. రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గుంతకల్ మండలం అనంతపూర్ జిల్లా వారికి శాలువాతో సన్మానిస్తున్నారు. Right, thank you.
Hello చేసానులే, వచ్చాను చెప్పాను, ఒక అరగంట పడుతుంది అని చెప్పానులే.
పోతారు పో, ఒకసారి పోతే వాళ్ళే పోతారు.
వస్తాంలే, ఒక అరగంట వస్తాం. ఎంత పోతాం?
శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో రంగనాథ్ రెడ్డి గారు, నాగసముద్రం గ్రామం, గుంతకల్ మండలం, అనంతపూర్ జిల్లా జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పోంపా అమ్మ మళ్ళీ కలుసుకోవాలంటే
తుక్కు తుక్కే తుక్కు రేగ్గొట్టేదే పొలగం పక్కన పెట్టేసేగా. జాగ్రత్త, లైవ్ ఈ పక్కకు రండి, ఈ లైవ్ ఈ పక్కకు రండి పూర్తిగా. రంగనాథ్ రెడ్డి గారు, నాగసముద్రం.
అత్త అత్తంతా పోతే పోతే కదా ఇంకా టీవీ కడతా మాట్లాడా టీవీ కడతా
ఇంటికాడ చూడొచ్చు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు స్థానాలకు వెనకబడి ఏడవ స్థానానికి వెనకబడి ఎనిమిదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ స్థానానికి ఎలా పని
ఒకటే రౌండ్.
పోతే కదా వద్దులంట గొల్లి చాడేసు ఆడారం తేలే
కొత్త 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 ఉడుకుతాడే పక్క.
ఏ మనసు ఆనే మూలేదులే.
ఏమదే మమ్మిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా జతతో బయలుదేరి రావాలి.
ఇప్పుడు అయిపోయింది అది అదే మారే
చేత్తో తొయ్యొద్దు, పూర్తిగా టచ్ కావాలి.
ఇంకా
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
జరుగు
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనకబడి ఉంది.
ఆడికి గుర్రా వెయ్ వెయ్ పిల్లలు కావాలా?
ఆ?
ఆ?
ఎవ్వో కేక!
క్యాకే
లేదు, ఛార్జింగ్ లేదు, పెట్టాలి.
ఛార్జింగ్ లేదు,
చేతుల్లో లాగద్దు.
ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ లేదు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వెనకబడినది. ఆటోసేలే ఆటోసేలే
శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో రంగనాథ్ రెడ్డి గారు, నాగసముద్రం గ్రామం, గుంతకల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
డబ్బు తేడపోతుంది. తోటి తోటి పెడతాను.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అట్ట కూరగాయలు తేడపోతుంది. త్వరగా తగ్గింది. కూరగాయ అన్ని రెండు పెట్టలేసినాయి.
సేద్య పెద్దల విభాగం రేపైతే చింతకుంటల పందెం అయితే ఉంది. ఖచ్చితంగా సేద్య పెద్దల ఎడ్ల జత యజమానులు గమనించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. పోటీ అయితే ఖచ్చితంగా నిర్వహిస్తారు రేపు. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
రేపు ఉదయం సేద్య పెద్దలు దువ్వూరు, కడప జిల్లా దువ్వూరు మండలం చింతకుంట గ్రామంలో రేపైతే బండలాగుడు పోటీలు అయితే ఉంటాయి.
పోతే ఆడిపోతుంది.
పూర్తిగా టచ్ కావాలి, పూర్తిగా టచ్ కావాలి.
ఎన్ని పువ్వులు
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఓ పెద్దయినా ఎద్దులు పోయినైనా నువ్వు అందరికీ పోతావు, మీసాలు పెంచుతా పెంచుతావు ఎద్దు తిప్పినాక ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అట్ట పోతే ఆడిపోతుంది. అతని పోతే బరువు బండి ఆడిపోతుంది. పోలే పోతే పోతే
ఆ! అబ్బా ఆ!
ఎందుకు పోతాను మాట పోతాను పదవులు
ఆ! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆరు నిమిషాలు అంటే వెనకబడుతుంది.
ఏ ఇప్పుడు కనుక్కున్నారు సినిమా, పక్క నుంచి కనుక్కోవద్దు.
పోలే
నుంచి కనుక్కుంటే పని
పోలే ఏమని పోతాను.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎనిమిదవ స్థానానికి ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో రంగనాథ్ రెడ్డి గారు, నాగసముద్రం, గుంతకల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. యావకమైన పని తప్పలే.
బురద కట్టుకున్నారు కానీ చాలా ఖచ్చితంగా.
పదవ రౌండ్ పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. యాభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రంగనాథ్ రెడ్డి గారు, నాగసముద్రం, గుంతకల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోతుంది పాపక్క, పని అవుతుంది పో. పొలాలు తగులుతాయి, ఏం గుర్తుండదా? వచ్చే సంవత్సరం దాకా గుర్తుంటది. దూరం పోతే ఏమైంది? పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ముందర కొడుతుంటే వెనకలు వదులుతున్నారు. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారయ్యా. రెండే పన్నెండవ జత వారు బయలుదేరి రావాలి. పదమూడు రెడీ చేసుకోవాలి. గోన నరసింహారెడ్డి గారు, కొత్తకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా రెడీ కావాలి. తుక్కు తుక్కే.
నేను ఇంటికి పోతా.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇంకేముండు.
ఆ! కెవ్వ కేక! వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బయలుదేరి రావాలండి. పన్నెండు పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఒక నిమిషము రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ! ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ! ఐదు నిమిషాలు ఉన్నది సమయం. వెళ్ళే రౌండ్ పదహైదు.
గట్టిగా డాష్ కావాలి చూసుకోండి. పదహైదో రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. వచ్చే రెండు పదహారు. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. పదహారు రెండు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండు ముందంజలోనే ఉన్నాయి. ఏడవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. మూడు నిమిషాల సమయం. అయ్యా కోట కందుకూరు వారు పదమూడవ జత వారు క్యాన్సిల్ చేసుకున్నామని చెప్తున్నారు చూడండి. ఒకసారి చెప్పాలి వచ్చి ఇక్కడ ఫోన్ చేశారంట క్యాన్సిల్ చేసుకుంటామని. మళ్ళా చెప్తున్నా, కోట కందుకూరు వారు పదమూడవ జత క్యాన్సిల్ అని చెప్తున్నారు. దయచేసి మళ్ళా ఒకసారి తెలియజేయండి. రఘురాంత ఫోన్ చేయము. పదిహేడవ రౌండ్ పదిహేడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాల సమయం. పదమూడు క్యాన్సిల్ చేస్తున్నారంట. పదమూడు క్యాన్సిల్ చేస్తున్నారు. పద్నాలుగు కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వెడతూరు మండలం నంద్యాల జిల్లా రెడీ చేసుకో రాజయ్య.
ఒక్క నిమిషం ఉన్నది. పద్దెనిమిది రెండు పంతొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. పదమూడు క్యాన్సల్ చేసుకున్నారు. కర్ర కర్ర తీసుకురండి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పద్దెనిమిదిలోకి వచ్చాయి, మళ్ళీ మళ్ళీ
కర్ర కర్ర రేవాలా. ముప్పై సెకండ్లు.
ఏం ప్లేస్ మారినారు వీళ్ళు.
ఇరవై.
నా భాస్కర్, నా ముత్యాల భాస్కర్.
పదకొండవ జత అయినటువంటి శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో రంగనాథ్ రెడ్డి గారు, నాగసముద్రం గ్రామం, గుంతకల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల తొంభై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతుంది.
పోదా అంటే ఇది ఆయన ఉన్నాడు భాస్కర్ ఉన్నాడు.
ముప్పై ఏడు తొంభై రెండు కదా.
పోయి ఆ పక్క సున్నం పోసావా? ఏమి లేదు.
శివన్నా.